నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జాన్కంపేట్ గ్రామ శివార్లోని కొమరవెల్లి మల్లన్న ఆలయంలో మల్లన్న కళ్యాణ మహోత్సవం సోమవారం ఉదయం భక్తులు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ నెల 23వ తేదీన ప్రారంభమైన ఆలయ వార్షికోత్సవ ఉత్సవాలు సోమవారంతో ముగిశాయి. ఆదివారం రాత్రి గ్రామస్తులు మల్లన్న స్వామికి బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. కార్యక్రమంలో యాదవ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. ప్రతి 3 సంవత్సరాలకు నిర్వహించే ఈ వేడుకలను గ్రామస్తులందరితో కలిసి అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భక్తులు మల్లన్న స్వామి దయతో పాడి పంటలు బాగా పండాలని, కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగ్గా ఉండాలని ప్రార్థించారు. మల్లన్న ఆలయం వద్ద ఏర్పాటు చేసిన అగ్నిగుండం మీదుగా భక్తులు కాలినడకన నడిచి చేసిన తప్పులకు మన్నింపులు అందిస్తూ వారి కోరికలను కోరుకున్నారు. అనంతరం భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో యాదవ కులస్తులు, గ్రామ ప్రజలు, పెద్దలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎడపల్లి మండల్ జానకంపేట గ్రామంలో గత 4 రోజుల నుండి మల్లయ్య ఎల్లమ్మ బోనాలు కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా ఈరోజు జరిపించాము. మల్లయ్య కళ్యాణం ఈరోజు జరిపించాము. ఈ కార్యక్రమాలు శుక్రవారం నుండి ఒగ్గు కళాకారులు సిరిసిల్ల జిల్లా దూమాల నుండి వచ్చారు. వాళ్ళు శుక్రవారం రోజున లందకు పోవడం కార్యక్రమం అయిపోయింది. శనివారం రోజున గంగకు తెప్పేయడం, ఆదివారం రోజున బోనాలు, అట్లాగే సోమవారం పొద్దున అగ్నిగుండము కళ్యాణము బ్రహ్మాండంగా జరిగినాయి. ఇట్టి కార్యక్రమాన్ని జానకంపేట యాదవ సంఘం సభ్యులందరూ కలిసి సమిష్టిగా జరుపుకున్నాము. ఇలాగే ప్రతి 3 సంవత్సరాలు ఇట్లా జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం మాకు బాగా అనిపిస్తే సంవత్సరానికి కానీ 2 సంవత్సరాలు కూడా చేసుకుంటాం అనుకుంటున్నాము. ఇట్టి కార్యక్రమానికి సహకరించిన అందరికీ మా యొక్క ధన్యవాదాలు.
యాదవ సంఘం కులస్తులందరం కలిసి ఎల్రెడ్డిపల్లె, సిరిసిల్ల జిల్లా మానాల నుంచి ఒగ్గు కళాకారులను తెచ్చినాము. శుక్రవారం సంది ప్రారంభమైనాయి పనులు మొత్తం. శుక్రవారం నాడు ఆరెత్తుడు, శుక్రవారం నాడు ఆరెత్తుడు ప్లస్ మరి తెల్లారుజామున పుట్ట బంగారము, శనివారం నాడు మైలంద ఇవన్నీ చేసేసి ఆదివారం నాడు దేవుని కళ్యాణము మరియు అన్నదాన ప్రసాదము మొత్తము అంగరంగ వైభవంగా జరిగినాయి. మరి అందరి మీ ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.
జానకంపేట గ్రామం, ఎడపల్లి మండలం, మా యాదవ్ సంఘం నుంచి మేము ఈ రోజు ఈ గత 4 రోజుల నుంచి మేము మల్లయ్య పండుగ నిర్వహిస్తున్నాము. ఎల్లమ్మది బోనాలు, మల్లయ్యది బోనాలు. శుక్రవారం నాడు మేము లందకెళ్ళినాము. శనివారం రోజు ఏదైతే ఉన్నదో కార్యక్రమం పుట్టగౌడు, మైలగౌడు తీసుడు చేసినాము. ఈరోజు సోమవారం రోజు ఈరోజు కళ్యాణం జరిగింది. ఈరోజు అన్నదానం కార్యక్రమం చేస్తున్నాము. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అగ్నిగుండం కూడా ఉంది, ఇది చేస్తున్నాము. మా యాదవ్ సంఘం తరపు నుంచి మొత్తం మేము అందరం కలిపి చేస్తున్నాము. ఇది కూడా ఒకసారి ఆపు. మేము అందరం కలిపి యాదవ్ సంఘం తరపు నుంచి సమిష్టిగా అందరం ఒక్కటై ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి అంగరంగ వైభవంగా చేస్తున్నాము. దీనికి మా ఊరు ప్రజలు, మేము, గోదా గొడ్డు అందరూ బాగుండాలని ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి మేము చేస్తున్నాం.